Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. మన దేశంలో శైవ క్షేత్రాలలో శ్రీకాళహస్తి క్షేత్రం మహిమాన్వితమైనదని చెప్తారు. ఇది పరమ పవిత్రమైన శైవ క్షేత్రం. ఇది దక్షిణ కైలాసంగా, సత్యవ్రత మహాభాస్కర క్షేత్రంగా, సద్యోముక్తి క్షేత్రంగా ఇలా అనేక నామాంతరాలతో ప్రసిద్ధి చెందింది. పంచభూత క్షేత్రాలైన జంబుకేశ్వరంలో జలలింగము, తిరువన్నమలైలో తేజోలింగము, శ్రీకాళహస్తిలో వాయులింగము, చిదంబరంలో ఆకాశలింగము, కంచిలో పృథ్వీలింగంగా స్వామివారు వెలిసి ఉన్నట్లుగా చెప్తూ ఉంటారు. ఈ పంచభూత క్షేత్రాలలో శ్రీకాళహస్తి వాయుక్షేత్రం ఒకటి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయ సమీపంలో ప్రవహిస్తున్న స్వర్ణముఖి నది బ్రహ్మదేవుని వరప్రసాదంచే అగస్త్యముని తపప్రభావం వలన దక్షిణ కైలాసం అనే కొండల్లో నుండి ఉత్తరవాహినిగా ఇక్కడ ప్రవహిస్తోంది అని చెప్తూ ఉంటారు. అందుకనే ఈ క్షేత్రాన్ని దక్షిణ కైలాసం అని కొలుస్తారు. పురాణాల ప్రకారం కాశీ క్షేత్రంలో మరణిస్తే ముక్తి కలుగుతుంది అని చెప్తారు. కానీ పరమ పవిత్రమైన శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి శ్రీకాళహస్తీశ్వరుణ్ణి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవిని దర్శించిన మాత్రానే ముక్తి కలుగుతుంది అని ప్రశస్తి. ఇవే కాకుండా ఈ ఆలయం గురించి మరికొన్ని విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎప్పుడైనా ఈ ఆలయానికి మీరు వెళ్ళినప్పుడు రెండు నియమాల్ని పాటించాలి అని చెప్తూ ఉంటారు. మొదటిది, ఈ ఆలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళాలి అని, మరే ఆలయ దర్శనానికి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటారు. ఇంకొకటి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి ఆలయానికి ఎదురుగుండా నడిచే దారిలో పైకి చూస్తే మీకు మన రాసులు పన్నెండు రాసులు గల చక్రం కనిపిస్తుంది. దాని కింద నించొని అమ్మవారిని దర్శించుకుంటూ మనం ప్రార్థించినంత మాత్రానే మన రాశి చక్రంలో ఏదైనా దోషాలుంటే తొలగిపోతాయని చెప్తారు. ఈసారి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని దర్శించుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన మరికొన్ని విషయాలను గురించి మాట్లాడుకుందాం. శ్రీకాళహస్తి క్షేత్రంలోని మరికొన్ని విషయాలు. శ్రీకాళహస్తి క్షేత్రంలోని గోపురాల వివరాలు. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు ఉంటాయి. అవి ధర్మగోపురము, భిక్షాల గోపురము, రెండవది అర్ధగోపురము, శివయ్య గోపురము, మూడవది కామగోపురము, తిరుమంజర గోపురము, నాల్గవది మోక్ష గోపురం, దక్షిణ గోపురం. ఈ నాలుగు మార్గాలు ధర్మ, అర్ధ, కామ, మోక్షాలకు ప్రతీకలుగా చెప్తారు. అయితే ఎప్పుడూ ఈ ఆలయ ప్రవేశం చేసినా ఆలయానికి ఆగ్నేయ దిశగా ఉన్న భిక్షాల గోపురం ద్వారా ఆలయ ప్రవేశం చేయాలి అని చెప్తారు. ఈ క్షేత్రంలోని తీర్థాల వివరాలు. ఒకటి కైవల్య తీర్థం, రెండు సరస్వతి తీర్థం, మూడు విఘ్న ప్రశమన తీర్థం, నాలుగవది స్వర్ణముఖి తీర్థం, ఐదవది భరద్వాజ తీర్థం, ఆరవది చంద్ర పుష్కరిణి, ఏడవది సూర్య పుష్కరిణి, ఎనిమిదవది జ్ఞానప్రకాశ తీర్థం, తొమ్మిదవది నీలకంఠ తీర్థం, పదవది గౌరీ తీర్థం, పదకొండవది మణికర్ణికా తీర్థం, పన్నెండవది మయూర తీర్థం, పదమూడవది దుర్గ తీర్థం, పద్నాలుగవది మూకతీర్థం, పదిహేనవది హరిహర తీర్థం, పదహారవది వజ్రతీర్థం, పదిహేడవది చక్రతీర్థం, పద్దెనిమిదవది విష్ణు తీర్థం, పంతొమ్మిదవది బ్రహ్మతీర్థం, ఇరవైవది లక్ష్మీ తీర్థం, ఇరవై ఒకటవది మార్కండేయ తీర్థం, ఇరవై రెండవది నారద తీర్థం, ఇరవై మూడవది వేదతీర్థం, ఇరవై నాలుగవది రామతీర్థం, ఇరవై ఐదవది భక్తి ముక్తి తీర్థం, ఇరవై ఆరవది కాళహస్తి తీర్థం, ఇరవై ఏడవది పద్మసేన తీర్థం, ఇరవై ఎనిమిదవది విజయ తీర్థం, ఇరవై తొమ్మిదవది జపాల తీర్థం, ముప్పైవది సుఖతీర్థం, ముప్పై ఒకటవది సహస్ర దేవతా తీర్థం, ముప్పై రెండవది మృత్యుంజయ తీర్థం. ఈ క్షేత్రంలోని బ్రహ్మోత్సవ వివరాలు. దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పదమూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతాయి. మొదటి రోజు శ్రీ కన్నప్ప ధ్వజారోహణం, రెండవ రోజు శ్రీ స్వామివారి ధ్వజారోహణం దేవరాత్రి, మూడవ రోజు భూత సుఖవాహనాలు భూతరాత్రి, నాల్గవ రోజు గంధర్వరాత్రి, ఐదవ రోజు నాగరాత్రి, ఆరవ రోజు మహాశివరాత్రి, ఏడవ రోజు బ్రహ్మరాత్రి, ఎనిమిదవ రోజు స్కందరాత్రి, తొమ్మిదవ రోజు ఆనందరాత్రి, పదవ రోజు ఋషిరాత్రి, పదకొండవ రోజు దేవరాత్రి, పన్నెండవ రోజు పల్లకీ సేవ, పదమూడవ రోజు ఏకాంత సేవ జరుగుతాయి. ఇలా ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి అని చెప్తారు. ఈ క్షేత్రంలోని గిరి ప్రదక్షిణ వివరాలు. శ్రీ స్వామి అమ్మవార్లతో కూడిన గిరి ప్రదక్షిణ ఈ క్షేత్రంలోని సంవత్సరంలో రెండుసార్లు జరుగుతుంది. దక్షిణ కైలాసమందలి కైలాసగిరి అటవీ ప్రాంతం. దీని చుట్టుకొలత పద్దెనిమిది కిలోమీటర్లు. సంక్రాంతి తరువాత వచ్చే కనుమ నాడు శ్రీ పార్వతీ పరమేశ్వరులు పవిత్ర కైలాసగిరి ప్రదక్షిణం చేయడం జరుగుతుంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగు శివపార్వతుల కళ్యాణానికి శ్రీ కైలాసగిరి పర్వత సానువుల్లో గల మహర్షులను, మునులను, సిద్ధులను కనుమ రోజు ఆహ్వానించడం జరుగుతుంది. కళ్యాణం జరిగిన పిదప శ్రీ స్వామి అమ్మవార్ల నూతన వధూవరులు కైలాసగిరి ప్రదక్షిణంగా మునులు, ఋషులు వద్దకు వెళ్ళి ఆశీర్వచనం పొందడం జరుగుతుంది. ఈ విధంగా సంవత్సరంలో రెండు సార్లు పవిత్ర కైలాసగిరి ప్రదక్షిణ జరుగుతుంది. శ్రీ స్వామి అమ్మవార్లతో పాటుగా వేలాది మంది భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేస్తారు అని, ప్రతి పూర్ణిమ నాడు విశేష సంఖ్యలో భక్తులు గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అని చెప్తారు. మరుసటి వీడియోలో మనము ఈ శ్రీకాళహస్తి క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం.
మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.